ఈ అవతారాలేమిటి?
ఇవాళ మా డాడీ మ్యారేజ్ డే, అందుకని డాడీ నేను స్నానం చేయాలి.
ఇద్దరునా?
ఎస్.
సర్లే వచ్చండి, ముగ్గురం కలిసే చేసేద్దాం.
సిగ్గు లేకపోతే సరే.
అబ్బో దేనికమ్మా సిగ్గు?
ప్లీజ్, ఇప్పుడే వచ్చేస్తాను.
అంతేనా? రారా. గల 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 నిన్నే కళ్ళలో పడుతోంది,
అబద్ధాలు.
అవును మమ్మీ, కళ్ళు పడుతున్నాయి.
కావాలంటే చంటి అడుగు.
పిల్లికి ఎలక సాక్ష్యం.
నన్ను పిల్లంటావా?
అయ్యో రామచంద్ర ప్రభు.
ఏ తప్పు. మొగుణ్ణి గోపాలకృష్ణ నేను ఇక్కడ ఉండగా ఆయన ఎందుకు పిలుస్తావు? ఆయన అసలే ఏకపత్ని వ్రతుడు.
ఛీ!
ఏయ్ సుజాత, ఏమిటిది? పెళ్లి రోజు కన్నీరేమిటి?
ఇది బాధతో వచ్చే కన్నీరు కాదండి. ఎక్కడో దుమ్ములోనో ధూళిలోనో పడి ఉన్న నన్ను తీసుకొచ్చి నాకు హోదానిచ్చి మీ అర్ధాంగిగా నాకు స్థానాన్నిచ్చినందుకు కృతజ్ఞతతో వచ్చే కన్నీరు.
మళ్ళీ మొదలెట్టావా ఫ్లాష్ బ్యాక్? చూడు సుజాత, పెళ్ళి మనకి నేళ్లైనా మనం ఇంకా భార్యాభర్తలం కాలేదు.
అదేమిటి?
అవును మరి, భార్యాభర్తల మధ్య ఈ క్షమాపణలు కన్నీళ్లు ఉండవు, ముద్దులు ముచ్చట్లే ఉండాలి.
అవును మమ్మీ, డాడీకో ముద్దు నాకు ముద్దు ఇచ్చేయి.
రేయ్, మమ్మీని మర్యాద అడిగితే వదరా, మనం బలవంతంగా తీసేసుకోవడమే. సుజాత, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
ఇవాళ పెళ్లి రోజు.
సాయంత్రం 6 అయ్యేసరికి ఇంట్లో ఉంటాను. Okay, bye. Tata.
Tata.
రేకులు ఏమిటి ఇలా రేకులు అరిగిపోయాయి? కృష్ణ, ఆ స్క్రూ డ్రైవర్ ఎలా పట్టా? కృష్ణ,
వస్తున్నా.
ఈ గేర్లేంటి ఒకదాని ఒకటి సంబంధం లేకుండా ఎలా కలిసిపోయాయి? ఇదిగో ఆ కటింగ్ ప్లేయర్లా పట్టాలే, చెప్తాను దీని పని. రా.
అబ్బా,
అయ్యో, ఈ సాలిగూడేంటి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఇక్కడ పెట్టేసింది ఫ్యామిలీ. ఇదిగో ఆ సుత్తెలా పట్టాలే, చెప్తాను, దెబ్బ వేస్తాను.
సుత్తా సుత్తెక్కడదే?
అదే పచ్చడి బండే.
పొద్దున్నే పెట్టాడు పెంట, ఎంత బరువు ఉందో. అవును బావా, ఈ పచ్చడి బండ్లతోనూ రుబ్బురోలు పత్రాలతోనూ రిపేర్లేంటి?
నెక్స్ట్ మంత్ మంచి కేసు రాని టూల్స్ బాక్స్ కొంటాను.
ఆ అద్ద నా బండికి ఏగాడి క్షవరం అని.
What do you mean?
లేకపోతే ఏంటి ఈ డొక్కు బండి పెట్టుకొని?
నాది డొక్కు బండా?
ఎస్. అబ్బా,
దీని ఒరిజినల్ ఓనర్ ఎవరో తెలుసా? మహమ్మద్ అలీ. ఆ తర్వాత దాదా పాల్కే వాలా, ఆ తర్వాత కిషోర్ కుమార్. చల్తీకా నామ్ గాడి సినిమా అసలు దీంతోనే తీద్దాం అనుకున్నారు, రిచ్ అయిపోతుంది కదా అని వదిలేశారు.
రిచ్ అయిపోతున్నాను కాదు, పిక్చర్ ఫ్లాప్ అయిపోతున్నాను అంత కట్టుంటారు. ఈ డొక్కు బండి కొంటే అద్దనా కూడా రాదు.
అమ్మా, ఏంటే ఉన్న పలానా 1,25,000 కొంటామని కో అంటే కోటి మంది లైన్లో ఉన్నారు.
ఏది ఓసారి చూద్దాం.
అయినా ఆన్లైన్లోనే కో
అవును,
పాత సామాన్లు కొంటాం,
వాడెవరు? ఏంట్రా ఇది పాత సామానా? యాంటిక్ రా యాంటిక్. తాజ్మహల్, కృష్ణదేవరాయల కత్తి, దేవదాస్ కొట్టి పారేసిన మందుబాట్లు, హిట్లర్ వాడిన రేజరు తీసి దాచుకుంటారు చూడు, ఇది అంతే.
ఎస్ ఎస్.
పాత సామాన్లు కొంటాం,
చెవు కోసిన మేకలాగా, అరిగిపోయిన రికార్డులాగా, మంత్రి గారి వాగ్దానంలాగా చెప్పిందే చెప్తామే, నువ్వు మనిషి కాదు.
పాత సామాన్లు కొంటాం,
ఆ కొంటావు కొంటావు, నేను అసలు అమ్మితేగా. ఇదిగో చూడు, నాకు ప్రమోషన్ వచ్చి నేను ఈ జిల్లా జడ్జినైనా సరే ఈ కారు అమ్మనగాక అమ్మను.
పాత సామాన్లు కొంటాం,
ఓరి నీ అమ్మ కడుపు కాలా, నాకు ఏం నాకు శని ఉందన్నారు, బహుశా ఆ శన్నా కొడుకు నువ్వే అయి ఉంటావు.
పాత సామాన్లు కొంటాం.
కొంటావే, కొంటావు కొంటావు.
అబ్బా!
సాయంత్రం 6 అయ్యేసరికల్లా ఇంట్లో ఉంటాను. ఓకే?
హలో, అవునండి.
గోపాలకృష్ణ గారు ఇలా? సుజాత గారు ఉన్నారా? పిలుస్తావా బాబు?
Sujatha,
ఏయ్,
mummy phone.
Hello, ఎస్.
Sujatha గారా?
బాబాయ్ గారు, నేను ఒకసారి ఆయన్ని చూడాలి.
వద్దమ్మా, నువ్వు ఇప్పుడు గోపాలకృష్ణని చూడలేవు. నీ మనసులోని రూపాన్ని అలాగే ఉంచుకో.
నేను ఒకసారి ఆయన్ని చూడాలి.
వద్దమ్మా, నా మాట వినమ్మా. వద్దమ్మా, నా మాట విను తల్లి, నా మాట విను. వద్దు. తల్లి.
బసవరాజు గారు, గోపాలకృష్ణ తండ్రి తమ్ముడు ఇంకా రాలేదు. వాళ్ళు లేకుండా దహనం చేస్తే మాట పడాల్సి వస్తుందేమో.
కబురు చేశాం కదండి, ఊళ్ళో ఉంటే ఈ పాటికే వచ్చి ఉండేవాళ్ళు. చేయగలిగిందేముంది, మాటో మంచో మనమే పడదాం. కానివ్వండి.
బతికుండగా ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలేదు కదా. అయితే మాత్రం ఇలాంటి సమయంలో నా పట్టింపులు ఏం చేస్తా? పద బాబు, పద.
ఇదేనా ప్లేటర్లు? ఇదే అంటలే. ప్లేటర్ బాలరాజు ఇల్లు ఇదేనా?
ఏంటయ్యా మంచి మర్యాద లేకుండా కొంచెం గౌరవించి మాట్లాడవయ్యా.
సర్లేండి పిల్లరా.
నేనే బాలాజనయ్యా. అవునయ్యా, కావాలంటే చూడు, ఇప్పుడే ఒక కేసు స్టడీ చేస్తున్నా.
నాకు డౌటే బావా.
ఇంకా అనుమానమా? అయితే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు నాకు ప్లేడర్ అని అచ్చోసి ఇచ్చిన సర్టిఫికేట్ చూపిస్తానయ్యా.
సర్లే నమ్ముతా బాబు. ఇంతకీ కేసు ఏంటంటే, నాకు అరటి తోట ఉంది, అందులో రోజు ఒక అరటికలు మాయవుతుంది అని చెదగొట్టించాను. అది కేసు ఎట్టాడు. నా తరపు నువ్వు కేసు బాధించి పెట్టాలయ్యా.
ఓ సింతే కదా, నువ్వు గెలిచేశాను అనుకోవయ్యా.
అంటే
సెక్షన్ 503, 904 ప్రకారం ఎవరికి తెలియకుండా ఇంకో 4 సెక్షన్ కలిపి నిన్ను గెలిపించేస్తానయ్యా.
అయితే ఫీజు ఇచ్చే బావా.
ఎందుకండి ఫీజు?
ఏంటి బావా? ఏంటి వద్దా? ఫీజు వద్దంటున్నావు బావా? పిలిచి పిల్లనిస్తానంటే కులం తక్కువ అన్నాడంటే నీలాంటి వాడే. సిరికి మోకాలడ్డకు.
నువ్వు నోరు ముయ్యవే. ఫీజు అంటే అదేమన్నా వందలు వేలు అనుకున్నావా? అల్లరి చేసే పిల్లాడికి బెల్ల ముక్క చేతిలో పెట్టినట్టు రూపాయి బిళ్ళ చేతిలో పెట్టాడు ఎదవా.
మహా మహా మర్డర్ కేసులకే 10 రూపాయల కన్నా ఎక్కువ లేదు. నేను గెలిచినాక ఇస్తావా?
ఏంటి గెలిచిన తర్వాత ఇస్తావా?
అయితే కేసుకి వెళ్ళమా బావా? ఈడొకడు.
ఇదిగో కేసు గెలిచిన తర్వాత ఫీజు ఇవ్వకపోతే ఆసుగురు ప్లాస్తాయా?
కృష్ణ ఎగతాళిగా ఉందా? నేను ఫీజు కింద రూపాయి బిళ్ళలు పప్పు బెల్లాలు తీసుకుంటున్నానని మా బార్ అసోసియేషన్ వాళ్ళకి తెలిసిందంటే నా కోటు చింపేసి, నా బోర్డు విరిచేసి, నా సర్టిఫికెట్లన్నీ గిరగిరా తిప్పేసి గాల్లో విసిరేస్తారు. అవన్నీ పోగేసుకుని
పాత సామాన్లు
వీడొకడు పన్ను కదిలిస్తే చాలు కొంటానికి వచ్చేస్తున్నాడు. రేయ్, నాకు క్లయింట్ దొరికాడు రా.
పాత సామాన్లు కొంటాం.
కొత్తగా క్లయింట్ వచ్చినప్పుడు తగలంటావు, నేను నీకేం ద్రోహం చేశాను రా?
పాత సామాన్లు కొంటాం.
ఎరా, నా కారంటే నీకు అంత చులకనగా ఉందా? ఎక్కానంటే విమానం రా, పుష్పక విమానం.
పాత సామాన్లు కొంటాం.
ఏనుగు రోడ్డెమ్మట వెళ్తుంటే అనేక రకాల కుక్కలు మరుగుతాయి, మాకేంటి?
పాత సామాన్లు కొంటాం.
ఇదేంటయ్యా ఇల్లు ఊరికింత దూరంగా కట్టాడేంటి మావాడు?
మీకు తెలియదే ఉందండి, ఆయన ప్రశాంతత కోరుకునే వ్యక్తి.
ప్రశాంతత కాదయ్యా, ఒంటరితనం. అందుకేగా వాడు చిన్నప్పుడే మమ్మల్ని అందరినీ వదిలేసి వచ్చేసాడు. ఈ కనిపించే సైట్ అంతా మావాడిదేనా?
అందులో ఓ 20 ఏకర్స్ అయిందేనండి.
ఆహా, ఫ్యాక్టరీ ఇక్కడికి ఎంత దూరం ఉంటుందో?
10 కిలోమీటర్స్ ఉంటుంది సార్.
సంవత్సరానికి టర్న్ ఓవర్ ఎంత ఉంటుంది?
దాదాపు 1 కోటి దాటుతుంది సార్.
అలాగా. అయితే మేనేజర్ గారు కొబ్బరి తోటలైతేనే నారింజ తోటలైతేనే ఓ 300 ఎకరం ఉంటుందంటారు.
సార్,
300 ఏకర్సే చాలా ఎక్కువ కదా డాడీ.
వ్యవసాయానికి అయితే ఎక్కువ, అమ్మకానికి మాత్రం తక్కువరా.
నేను అదే అనుకుంటున్నాను.
నువ్వు నోరు మూసు కూర్చో.
మావయ్య, టిఫిన్ చేద్దరుగాని రండి.
నేను అదే అనుకుంటున్నాను.
అయితే రాజుగారు, మా గోపాలకృష్ణ పెద్దగా తాగేవాడు కాదనుకుంటాను.
అయ్యా అబ్బే, పండక్కో పబ్బానికో ఓ కుక్క. తాగుడు విషయం చెప్పాలంటే మా బావమరిది వేధవ పీపాలకు పీపాలు పీల్చేస్తాడు. ఎప్పుడో లివర్ బుడగలా పేలి చస్తాడు వేధవ.
మా కోడల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉందండి. బొత్తిగా లోకజ్ఞానం తెలియని పిల్ల, వీడా పసిగుడ్డు, లంకంత కొంప బోళ్ళంత ఆస్తి. ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం అండి నాదుడు లేకపోయాక.
అవును డాడీ, నేను అదే అనుకుంటున్నాను. ఉంటే ఆస్తి నాదుడు రెండు ఉండాలి, లేకపోతే లేదు.
రే సుపుత్ర, నువ్వు ఇడ్లీ తినడానికి మాత్రమే నోరుపితే బాగుంటుందిరా. పరామర్శించడం కూడా రాదమ్మా పాకీ వెధవకి. నువ్వేమనుకోకమ్మా. మేనేజర్ గారు, మరి ఇంత ఆస్తిని మా గోపాలకృష్ణ ఒక్కడే చూసుకునేవాడండి.
సార్, అవును సార్.
సర్లేండి, ఇందులో పుట్టి ఇందులో పెరిగాడు కనుక అతని కష్టమేం కాదు. ఓ పని చేద్దామండి, ఈ బాధ్యతలన్నీ చూసుకోవడం మా కోడల పిల్ల వల్ల అయ్యే పని కాదు, కానీ అవన్నీ మా ఆదిబాబుకి అప్పగిస్తాను. చూడమ్మా, నేను త్వరలోనే వచ్చి ఇక్కడ వ్యవహారాలన్నీ చక్కదిద్దుతానమ్మా. రే వదినికి వెళ్ళొస్తాను చెప్పరా.
అదే నేను అనుకుంటున్నాను. వస్తాను వదినా.
ఈ తాతయ్యకి టాటా చెప్పు బాబు. ఒక్కరితి ఎలా నెగ్గుకొస్తుందో పాపం, మనమే దారి చూపించాలి. వెళ్ళొస్తాను రాజుగారు.
ఉంటా, నమస్కారం. ఏమిటమ్మా, గోపాలకృష్ణ బతికుండగా పలకరించడానికి కూడా వచ్చేవాడు కాదు, ఇప్పుడు బాధ్యతంతా నెత్తినేసుకుంటున్నాడు.
అదే నాకు అర్థం కావడం లేదండి.
బంధుత్వాలు నమ్మకూడదమ్మా. కొడుకైనా సరే కరువు పెట్టిన మరుక్షణం ఆస్తి కోసం కోర్టు ఎక్కుతున్నాడు. మా బావమరిది వేధవని చూడు, నేను బతికుండగానే ఎల్ఐసి పాలసీలో ఎంత ఉందో లెక్కలు కట్టి మా ఆవిడికి చెప్తున్నాడు. వస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, వస్తాను.
ఇది మనం మహేంద్రా అండ్ మహేంద్రా కంపెనీకి సప్లై చేసిన టైల్స్ పర్టికులర్స్. ఇది బాంబేలో మన బ్రాంచ్ ఆఫీస్కి
అమ్మగారు, మీకోసం శరభయ్య గారు వచ్చారు, పంపమంటారా?
పంపించు.
మనం సప్లై చేయాల్సిన టైల్స్ వివరాలు మీరు సంతకం చేస్తే కన్సైన్మెంట్ ఈవేళ పంపించేద్దాం. ఇది కర్ణాటక గవర్నమెంట్కి.
చాలా బాగుందమ్మా. అయితే నువ్వే సొంతంగా మెయింటైన్ చేసుకుంటున్నావు అనమాట. ఆ ఫ్యాక్టరీ కూడా చాలా బాగుందమ్మా. నాకు కావాల్సింది కూడా అదేనమ్మా. కూర్చో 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 కూర్చో. మా గోపాలకృష్ణ పోయినంత మాత్రాన వాడి కంపెనీలన్నీ మూతపడితే వాడి ఆత్మకు శాంతి ఉండదు. పోతే ఈ బిజినెస్ అంతా చిన్నది చితకది కాదు, ఎన్నో బాధ్యతలు. దీన్ని నిర్వహించాలంటే తెలివితేటలు ఉండాలి, చాకచక్యం ఉండాలి, పబ్లిక్ రిలేషన్స్ ఉండాలి, స్టాక్ ఎక్స్చేంజ్లు. అబ్బో, మగాళ్ళం మాకే కంగారు పుడుతూ ఉంటే ఆడదొక్కతివి నువ్వేం చేయగలవమ్మా? అందుకని నేను బాగా ఆలోచించి ఈ బాధ్యతలన్నీ ఆదిబాబుకి అప్పచెప్దాం అనుకుంటున్నాను. <laughs> అంచేత పవర్ ఆఫ్ అటార్నీ వీడికి అంటగడితే వాడితో వాడు చస్తాడు.
అది కాదు డాడీ.
నువ్వు కాస్త నోరు మూస్తావా? చూడమ్మా, సంతకాలు ఇక్కడ ఇక్కడ చెయ్యాలి.
నేను కాస్త ఆలోచించుకోవాలండి.
ఇంకా ఆలోచించుకునేది ఏముందమ్మా, మేమంతా ఆలోచించే ఓ నిర్ణయానికి వచ్చాం, నీకే శ్రమ ఉండకూడదని.
నేను కూడా అదే అనుకుంటున్నాను.
నువ్వు నోరు మూయి. ఇక్కడ పెద్ద సంతకం అమ్మా.
నన్ను తొందర పెట్టకండి, నేను ఇంకా ఏ నిర్ణయానికి రాలేదు.
సరేనమ్మా, నీ ఇష్టం. ఉందే ఉంది, ఓ మాట సహాయం చేసేవాళ్ళమే కానీ కావాల్సిన దానికి కనుక సహాయం చేద్దాం అనుకున్నాం. కంగారు ఏం లేదమ్మా, నీ నిర్ణయమే మా నిర్ణయం. వెళ్ళొస్తామమ్మా.
అమ్మగారు, మీకు లెటర్ వచ్చిందండి.
నాకు ఆయనకి పెళ్లి జరగలేదట. అసలు మా సంబంధమే చెల్లదట బాబాయ్ గారు.
ఎంత అన్యాయం చూడమ్మా, ఈ ఆస్తి మీద సర్వ హక్కులు నీవి, ఇదంతా నీ భర్త స్వార్జితం. నీకేం భయం లేదమ్మా. మంచి లాయర్ను చూసి వీళ్ళకి సమాధానం చెప్పు. అన్నట్టు మన గోపాలకృష్ణ ప్రాణ స్నేహితుడు, మన కంపెనీ లాయరు బసవరాజు నీకు తెలుసుగా, అతనితో చెప్పావంటే వెళ్ళి వీళ్ళ నోరు మూయిస్తాడు.
నాకు భయం వేస్తుంది బాబాయ్ గారు.
నువ్వేం అరియవకమ్మా, న్యాయం నీ పక్షానుంది, తప్పకుండా నువ్వే గెలుస్తావు. సొంత కొడుక్కి తండ్రి ఇంత అన్యాయం చేస్తాడా? ఛే, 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 ఛే.
బసవరాజు గారు ఉన్నారా?
లేరమ్మా, కోర్టుకెళ్ళారు.
సరే.
లే బావా, ఇంకా కూర్చున్నావేంటి? వెళ్ళు.
నల్లగుడ్డం చూస్తేనే నా కళ్ళు తిరుగుతున్నాయి. గుండె చూడు, గుళ్ళో గంటలాగా ఎలా కొట్టుకుంటుందో.
లే బావా లే.
వెళ్తానుండవే, పక్కనే ఆ పోలీసుడు ఒకడు దొంగను చూసినట్టు
కర్మ నా కర్మకాలి పెట్టుకున్నాను.
మహంకాళి గారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
చూస్తున్నాడు.
బోల్డంత ఉందండి, కానీ చెప్పనండి.
ఏ?
ఎందుకంటే మరి బోల్డంత డబ్బు వేసి ప్లేట్ అనేది పెట్టున్నాను కదండి.
ఓహో, మిస్టర్ బాలరాజు, బాలరాజు,
రే బాలరాజా, ఏటా గుసగుసలు? అవతల మన జడ్జి గారు పెడుతున్నారు.
ఆర్డర్ ఆర్డర్, నువ్వు అలా పిలవకూడదు.
అలాగా? ఏమండి అలా పిలకూడదని బాలరాజు నాకేం చెప్పలేదే.
కృష్ణ, నాకేదో బీపీ పెరిగినట్లేదు.
బీపీ లేదు, బీపీ లేదు, లే బావా లే.
పూర్వం రోజుల్లో జడ్జిల్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ని చూస్తే భయం వేసేది. ఇప్పుడు అసలు క్లయింట్లను చూస్తేనే భయం వేస్తుంది. పైగా పేరు Mahankali. Very bad name sir.
ఇక మీరు మొదలెడతారా?
Yes sir. నా క్లయింట్ మహాత్మా గాంధీ.
అయ్య బాబోయ్, వీడికి నా పేరే గుర్తులేదు.
నీ పేరు నాకు గుర్తులేకపోవడం ఏమిటయ్యా, భలేవాడివి. నీ పేరు అమ్మవారు.
అమ్మోరేటయ్యా బాబు మహంకాళి.
అమ్మవారన్నా మహంకాళి ఒకటేనయ్యా, కళ్ళు పోతాయి. చంపలేసుకో చంపలేసుకో. నాకు నీ పేరు గుర్తుంది, నువ్వు తెగేసిన తల గుర్తుంది.
అయ్య బాబోయ్, తల నేను నరకడం ఏంటయ్యా బాబు?
తల నరకటం కాదయ్యా, తల కాదు, వల కల, అరటి గెల.
ఓ నిందాగలయ్యా, ఆడెవడో దొంగ నరికేశాడయ్యా నా తోటలో గెల.
లాయర్ని నేనా నువ్వా? Your honour, ముద్దాయి మహంకాళి ఉరఫ్. నీ ఒరిజినల్ పేరేంటన్నావు?
నేను పోరా.
Order order. Your honour, ఒక పవిత్రమైన కోర్టులో ఒక రెస్పాన్సిబుల్ లాయర్ని పట్టుకుని నీ నోరు పడా అని అంటున్నాడంటే ఇతనెవరో టెర్రరిస్ట్ అన్న అనుమానం.
ఏంటి టెర్రరిస్టా?
ఎస్, ఇతని ముఖం చూస్తుంటే అరటి గెలలే కాదు, దుబాయ్కి అమ్మాయిని సప్లై చేసేవాళ్ళ లేడు.
ఏంటి?
పోతే your honour, ఇతనికి అంతర్జాతీయ మాఫియా గ్యాంగ్ తోనూ టెర్రరిస్టులతోనూ సంబంధం ఉందన్న అనుమానం. పంజాబ్ లో జరుగుతున్న గొడవల దగ్గర నుంచి డార్జిలింగ్ లో గూర్ఖాల గొడవల వరకు, కాశ్మీర్ లో కలహాల దగ్గర నుంచి శ్రీలంక అల్లర్ల వరకు చార్లెస్ శోభరాజ్ తీహారీ జైలు నుంచి పారిపోవడంలోనూ మహంకాళి హస్తం ఉందని తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయని నా అభిప్రాయం.
అయ్య బాబోయ్, ఈనాడు ఉదయం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభ పత్రికల్లో వచ్చే హెడ్లైన్ కేసులన్నీ నా మీద పెట్టేస్తున్నాడు బాబోయ్. ఇక నాకు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా ఉండదేమో
అందుచేత your honour, ఈ అంతర్జాతీయ హంతకుడికి IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
బాబోయ్. బావా నరికేస్తానయ్యా.
నా మాట
అమ్మో
రే బాలరాజు, నా డబ్బు వేసేసి నన్నే కేసులో ఇరికిస్తావంట్రా? ఒక్క ఏటుతో నీ తలతెగ అవతల పడకపోతే నా పేరు మాంకాలే కాదురా. ఊళ్ళో వాళ్ళు చెప్పారు,
ఓ దేవుడా, అమ్మో మా బావ చంపేస్తాడేమో. ఈ అరటి గెలకే ఒప్పుకోకుండా అడుక్కు తినపోయేది. అబ్బా, అయినా పణాకి అర్ధనాకి వీళ్ళకి జంతుకులకి కేసులు ఒప్పుకుంటే ఇలాగే అడుస్తాయి.
గాంధీవమ్ము ధరించి పల్గునుడో. అయ్యో
గాంధీ లేదు, గడిది గుడ్డు లేదు. అవతల మాంకాళికి పూనకం వచ్చింది,
చా, అలాగా? ఏడు ఒకసారి చూపించు, దండం పెట్టుకుంటాను.
నరికేస్తాడంట బావా.
అయ్యో పాపం, ఎవరినో?
ఎవరినంటే నిన్నే.
నన్నా?
పారిపోదాం.
తన్ను వదులు ప్లీజ్, తన్ను వదులు ప్లీజ్,
నిన్నోదలను నిన్నోదలను నిన్నోదలను, నీ తల నేను నరికేస్తాను.
నన్ను వదులు ప్లీజ్, తన్ను వదులు ప్లీజ్, తన్ను వదులు.
నిన్నోదలను నిన్నోదలను నిన్నోదలను, నీ తల నరికే తీరుతాను రా. నరికేసి ఏ కీలు కాకీలు తీసేసి కాకులకే గడ్డలు వేస్తాను రా. నేనంటే ఎవరనుకున్నావురా?
నన్ను వదిలేయండి, నన్ను చేయకండి, పారిపోతున్నాడు. అమ్మా, అబ్బా, అమ్మా, అమ్మా, బాబాయ్.
అబ్బా,
అయ్యో,
ఏంటమ్మా చెట్టు కింద ప్లేటర్ని చెట్టు కింద ప్లేటర్ని పట్టుకుని గుద్దేశావు.
సారీ అండి, నన్ను రౌడీలు ఎవరో తరుముకొస్తున్నారు.
రౌడీయా? మంది సేమ్ కేసు. ఎక్కడి
thanks అండి,
మన బండి పంచికాళీలాగా పరిగెట్టించేస్తా.
త్వరగా పోనివ్వండి, వాళ్ళు వచ్చేస్తారేమో.
అయ్యో కారు ఆగిపోయింది. ఆ పాతమ్మలాడు వచ్చేస్తానేమో. లేదురా రే, నేనే ఆపేశాను. కావాలని నేనే ఆపేశాను రా. ఆ డోర్ మీకు రాదు, నేను తీస్తాను. దిగండి. ఇప్పుడు చెప్పండి, ఆ మహంకాళి గారు మన ఎందుకు తరుగుతున్నాడు?
మహంకాళెవరు? నన్ను తరుముకొస్తున్నది నలుగురు రౌడీలు.
నలుగురు రౌడీలా? అయితే మీకన్నా నేనే బెటరు. అవును, ఎందుకు తరుగుతున్నారు?
నాకు తెలియదండి.
ఎవరో ఏమిటో తెలియకుండా తరువుకొస్తున్నారా? మీ కేసు కంటే నా కేసే బెటర్ అండి. ఈ కేసులో చెయ్యి ఖాళీ లేదు, తర్వాత కనిపించమ్మా. మీ కేసు అడుక్కు తినే వాళ్ళకి వరసలు ఒకటి, ఖాళీ లేదని చెప్పాను కదా.
బావా, బావా, నేను
ఎక్స్క్యూజ్ మీ, ఏమిటే అవతారం?
నిన్ను రక్షించిపోయి నేను ఇరుక్కుపోయాను అంతే. ఆ మహంకాళిగాడు నన్ను రేవెట్టేశాడు బావా.
అమ్మో, ఇక్కడే సెటిల్ అయిపోయినట్టు. చూడు, ఆడపిల్లలు కదే, కొంచెం నాజుగ్గా కొట్టచ్చు కదా, మరీ ముష్టి అవతారం చేశాడు. అసలు వాడు నా క్లయింట్ అని చెప్పుకోవడానికే నాకు అవమానంగా ఉంది.
అబ్బా,
ఏమిటి?
ఏంటండి?
ఏం లేదు రండి, ఎవరు అడుగు తినే వాళ్ళు వస్తే మాట్లాడుతున్నాను. అదే కొన్ని కోర్టు వ్యవహారాలు ఉంటే మా జూనియర్ని తేల్చుకురమ్మన్నాను, కాల్చుకొచ్చింది. కొంచెం ఆంజనేయులు టైప్ ఉంది. పోనీ షెర్లాక్ హోమ్స్ అక్కగారు, సరేనా?
చాలా thanks అండి, నేను బయలుదేరుతాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
బసవరాజు గారిని.
Lawyer, he's very good lawyer అండి. I will drop you. Krishna మామూలే. తొయ్
నేనా
ఇవాళ రేపు వద్దంది. తొయ్ అది మీకు రాదండి.
పాడతానని చూడకుండా కొట్టిన చోట కొట్టకుండా కొట్టారు. ఎక్కడ మరి?
కూర్చోండి. తొయ్.
ఏదో డొక్కుమండి, అంతకి స్టార్ట్ అవ్వదు. అప్పుడే స్టార్ట్ అయిందా? మరి నేను?